నమస్కారం, MONEY మార్గదర్శి ఛానల్లో కలుస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు చూసామంటే ట్రంప్ దగ్గర దగ్గర 70 మినిట్స్ స్పీచ్ ఇచ్చారు దావోస్లోని ఎకనామిక్ వరల్డ్ ఫోరంలోని. ఈ వరల్డ్ ఎకనామిక్ ఫోరం చూసామంటే ఒక అన్ని కంట్రీస్ అక్కడ వచ్చింటివి. అక్కడ మోస్ట్లీ అతను చెప్పిన ఒక 6-7 పాయింట్స్ ఆలోచించామంటే అతను యుఎస్ is చాలా గొప్ప కంట్రీ, దాంట్లో ఎకనామిక్ పవర్ ఉంది అండ్ ఇన్ఫ్లేషన్ ఇది ఉంది, అన్ని కంట్రీలు అన్ని వార్ రిలేటెడ్ ఎక్విప్మెంట్స్ అని ఉన్నాయి అని చెప్తూనే ఉన్నారు. అతని పవర్ గురించి అన్ని దేశాలకి తెలిపిస్తున్నట్టుగా ఉంటుంది. దాని తర్వాత గ్రీన్లాండ్ ఒక ఐస్ పీస్, ఆ ఐస్ పీస్ నాకు కావాలి, నేను సెక్యూరిటీకి అడగను, రేర్ ఎర్త్కి అడగడం లేదు, నేను సెక్యూరిటీకి అడుగుతున్నాను, ఆ సెక్యూరిటీ నాటో కూడా అడుగుతున్నాను. తర్వాత 3 పాయింట్ ఒక క్రిటిసిజం చేశారు నాటోకి, నేను మిలియన్స్ ఆఫ్ డాలర్స్ ఇస్తున్నాను కానీ నాటో నుంచి నాకు రూపాయి కూడా రావడం లేదు, నాటో నాకేంటి ఇవ్వలేదు, దాంతో నేను రెస్పెక్ట్ చేస్తున్నాను నాటోకి అని చెప్పారు. దాని తర్వాత ఒక 3 పాయింట్లు, నాలుగో పాయింట్ ఏం చెప్పింటారంటే చూసామంటామంటే మన విండ్ ఎనర్జీ యూరోప్ అంతా చేస్తుంది, అది కరెక్ట్ కాదు, అదంతా వేస్ట్, అదొక స్కామ్ అన్నట్టుగా చెప్పారు. అదొక స్కామ్ అని కాదు, అదొక వేస్ట్ అన్నట్టుగా చెప్పారు. తర్వాత మనం చూసుకున్నామంటే లాస్ట్ పాయింట్ ఏంటి చెప్పారంటే స్విట్జర్లాండ్ గురించి కూడా లాస్ట్కి వేసేసారు. ఏంటని, స్విట్జర్లాండ్లోనేమో వాచ్లు $40 బిలియన్ డెఫిసిట్ ఉంటుంది యూఎస్తోని, దాన్నేమో టారిఫ్ వేసాను, ఇంత ఇదయింది అని అన్ని కంట్రీస్తో, ఆల్మోస్ట్ అన్ని కంట్రీస్తోని ఒక విధంగా మాట్లాడారు. ఇప్పుడు చూసామంటే ట్రంప్ వెరీ క్లియర్గా ఉన్నట్టుగా ఉన్నది గ్రీన్లాండ్ కావాలి అని. దీనివల్ల ఇంపాక్ట్ ఏంటంటే యూఎస్లో యుఎస్ అండ్ యూరోప్లో టెన్షన్ పెరుగుతుంది అండ్ నాటోలో కూడా టెన్షన్ పెరుగుతుంది. దీనివల్ల మన ఇండియన్ మార్కెట్ ఇంపాక్ట్ అవుతుంది, డెఫినెట్లీ ఇంపాక్ట్ అవుతుంది. రేపు మార్కెట్ పడడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎంత పడుతుంది అంటే నేను అనుకున్నట్టుగా మేబీ 100 పాయింట్స్, 150 పాయింట్స్, 200 పాయింట్స్ పడవచ్చు, లేకపోతే పడకుండా న్యూట్రల్గానే ఉండొచ్చు. కానీ పడడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. రేపు పడిపోయినా కూడా ఫ్యూచర్లో పడడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. సో మనం జాగ్రత్తగా ఉండాలి, మన ఇన్వెస్ట్మెంట్ జాగ్రత్తగా ఉంచాలి అన్నది నా ముఖ్య ఉద్దేశం. మన ఇన్వెస్ట్మెంట్ ఎలా జాగ్రత్తగా ఉంచాలంటా అంటే నేను చెప్తున్నట్టుగా ముందుగా మీకు ఎంత ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారో దాంట్లో 10% ఇన్వెస్ట్ చేయండి. ఇంకా గోల్డ్ పెరగడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇవాళ ఒక్కరోజు చూసామంటే 5 to 6% gold పెరిగింది. సిల్వర్ దగ్గర ఒక 7-8% పెరిగింది. సిల్వర్ ఎలా పెరుగుతుందని నాకు తెలియదు, గోల్డ్ మొత్తం పెరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని అనిపిస్తున్నది. కానీ పడడానికి కూడా అవకాశాలు ఉన్నాయి ఎప్పుడైతే ట్రంప్ మనకి టక్కని రివర్స్లో తీసుకుంటారంటే. సో మనం జాగ్రత్తగా ఆలోచించుకొని యాక్షన్ తీసుకోవాలి. గోల్డ్ ఇన్వెస్ట్ చేస్తాను మీ పోర్ట్ఫోలియో ఒక 10% ఇన్వెస్ట్ చేయొచ్చు అని అనుకుంటాను. ఈక్విటీలో ఒక 10-15% చేయండి, ఒక 50% క్యాష్, 70-60% క్యాష్ మీ దగ్గర ఉంచుకోండి. ఇప్పుడు అంతగా దేంట్లో ఇన్వెస్ట్ చేసినా కూడా అది కరెక్ట్ అనిపించడం లేదు. మీరు స్మాల్ క్యాప్లో కానీ మిడ్ క్యాప్లో కానీ ఇన్వెస్ట్మెంట్ ఇప్పుడు అంతగా చేయకండి, ఎందుకంటే అవి పడడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఎప్పుడైతే మీకు ఎక్కువ నమ్మకం ఉన్నది అంటే ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారంటే మేబీ ఒక 15% to 20% small క్యాప్లో ఇన్వెస్ట్ చేయొచ్చు. బట్ నేను అది రికమెండ్ చేయను. మీకు అంతగా చెయ్యాలి, అంత ప్రాఫిట్ అగ్రెసివ్గా ఉన్నాను, నాకు లాస్ వచ్చినా పర్వాలేదు అని అనుకుంటున్నాను, ఇన్వెస్ట్ చేయొచ్చు. బట్ లాంగ్ టర్మ్ లాంగ్ క్యాప్లో వేయడం అనేది చాలా ముఖ్యం ఇప్పుడు. అందుకని లాంగ్ క్యాప్లో కూడా చూసామంటే దగ్గర 10 to 15% of 15 to 20% of long term క్యాప్లని 52 లో ప్రైస్లో వచ్చినాయి. దాంట్లో ఏదైనా మంచిగా ఉన్నాయంటే మీరు చూసుకోవచ్చు. అలాగైతే ఐటీసీ ఉన్నది, దాని తర్వాత బోల్డెన్ స్టాక్స్ ఉన్నాయి. ఆ స్టాక్స్లో మీరు వేసారంటే అంటే ఒక మేబీ ఒక 2 years 1 year అంత టైం ఉంచారంటే డెఫినెట్లీ ఆ స్టాక్లో మీకు డెఫినెట్లీ ఒక వెరీ గుడ్ ప్రైస్ వస్తుందని అనుకుంటాను. కానీ మీరు ఇప్పుడు చూసారంటే ఈ మార్కెట్ సిచ్యువేషన్ చూసారంటే ఇండియా దీన్ని ఎలాగ స్ట్రగల్గా చేస్తుంది, ఏ లెవెల్ అవుతుంది. ఇండియా కూడా చూసామంటే మొత్తంగా మొన్న మన యూఏఈ తలక రాజు వచ్చారు, ప్రెసిడెంట్. ఓకే, అతను మహమ్మద్ బిన్ నాయక్ అని. అతను వచ్చి మన దగ్గర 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 $3 బిలియన్ అంటే దగ్గర దగ్గర మనకి 27,000 కోట్లు ఒక బిజినెస్ ఇచ్చారు. దాంతోపాటు మళ్ళీ $100 బిలియన్ $200 బిలియన్ వరకు 2030లోనికి అవుతుందని చెప్తున్నారు. ఇది బిగ్ బిగ్ ఇన్వెస్ట్మెంట్. ఇప్పుడు యూఏఈ కూడా ఒక యూఏఈకి అండ్ సౌదీకి కొంచెం కొంచెం కాన్ఫ్లిక్ట్స్ ఉన్నాయి. ఆ కాన్ఫ్లిక్ట్స్ వల్ల యూఏఈ ఎక్కడికి వెళ్ళాలి అని ఆలోచిస్తూ మన ఇండియాకి ఒక దారి చేస్తున్నది. దాంతోపాటు దావోస్లో చూసామంటే నాటో తలక ప్రెసిడెంట్ లేడీ, అది కూడా మన ఇండియాకి వెరీ శీఘ్రం చాలా త్వరగా ఒక మంత్స్ టైంలో వస్తుందని చెప్తున్నారు, ఒక వీక్స్ టైం అని చెప్తున్నారు. అది ఎంత త్వరగా అవుతుందో అంత త్వరగా అవడానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే యుఎస్ ఎప్పుడైతే మనకి యూరోప్ మీద టారిఫ్ వేయడం స్టార్ట్ చేస్తుందో దాన్ని బట్టి యూరోప్కి ఒక ఆప్షన్ ఉంది, ఒకటి చైనా, లేకపోతే అంటే రష్యా, లేకపోతే అంటే ఇండియా. చైనాతో చూసామంటే యూరోప్కి అంత నమ్మకాలు అంత తక్కువ ఉన్నది. చైనా ఒకటి అవుతున్నది ఒక కంట్రీ, ఆ కంట్రీ సెల్ఫ్ ఇండిపెండెంట్ కంట్రీ, తనకి ఎవరు వచ్చినా రాపోయినా కూడా అది ఇండిపెండెంట్గా సర్వే చేసిన కెపాసిటీ దానికి ఉంది. అందుకని అది అంత లెవెల్లో పెరిగింది, దాని డొమెస్టిక్ డిమాండ్ కూడా అంత లెవెల్లో ఉంది. నెక్స్ట్ చూసుకున్న రష్యా చూసామంటే రష్యా నుంచి శాంక్షన్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి రావడానికి కొంచెం అవకాశాలు తక్కువ. తర్వాత మూడో ఆప్షన్ ఒకటి ఉన్నదంటే ప్రపంచానికి ఇండియా. అందుకనే మనకి సౌదీ, ఇప్పుడు యూరోప్, ఫ్రాన్స్లో కూడా మనం లేటెస్ట్గా డీల్ చేసిండ్రు. ఆ డీల్లో కూడా మనకి the biggest deal Rafale deals కానీ మన ఫ్లైట్స్ డీల్ కానీ ఇక్కడే మన ఇండియన్ కంట్రీలో చేస్తామని చెప్పారు. ఇవన్నీ చూసామంటే ఇండియా ఒక గ్రోత్ లెవెల్లో వెళ్తుంది, స్ట్రాటజీ గ్రోత్ లెవెల్లో వెళ్తుంది. కాకపోతే ఒకటే ప్రాబ్లం అవుతుంది, గోల్డ్ ఎంతగా పెరుగుతున్నప్పుడు ఈ గోల్డ్ అంతా మనం డాలర్ రేట్లో కొంటాం, మన ఇండియన్ రూపీ పడుతూనే ఉంది. అప్పుడు పడుతున్నప్పుడు గోల్డ్ కంపారిజన్ స్టాక్ మార్కెట్ అంత లెవెల్లో పడలేదు. గోల్డ్ కంపారిజన్తో మన ఇండియన్ కరెన్సీ అంత లెవెల్, ఇండియన్ కరెన్సీ పడినట్టుగా గోల్డ్ మన ఇండియన్ స్టాక్ మార్కెట్ అంత లెవెల్లో పడిందంటే లేదు. సో ఈ విషయాలన్నీ చూస్తున్నప్పుడు ఏంటవుతుందంటే మనకి మనం మార్కెట్ ఇంకా పడడానికి చాలా అవకాశాలు ఉన్నది. దీంట్లో నేను టెక్నికల్గా చూసాను, ఇండియన్ విక్స్ కూడా పడుతూనే ఉంది. ఇవాళ చూసామంటే చాలా తక్కువ లెవెల్లో వచ్చింది. ఓకే, అది ఇంకొన్ని రోజుల్లో సింగిల్ డిజిట్స్కి రావడానికి అవకాశాలు ఉన్నాయి. పడిందంటే ఎప్పుడైతే సింగిల్ డిజిట్స్ వస్తుంది అన్నప్పటికీ మనకి దగ్గర దగ్గర మనం కాన్షియస్గా ఉండాలి. ఇంకోటి ఉంది, టెక్నికల్ అనాలిసిస్ చూసామంటే 24,600 అనేది ఒక బెంచ్ మార్క్లో ఉన్నది. అది మన దగ్గర దగ్గర చూసామంటే అది మనకి 25 బిలో వచ్చినప్పుడే ఆటోమేటిక్ మనం జాగ్రత్తగా ఉండాలని అర్థం. ఇవాళ చూసాను అది ఆటోమేటిక్గా బ్రేక్ అయ్యి మళ్ళీ కొద్దిగా ఆ లెవెల్లో ఉంది. సో ఇవన్నీ సిచ్యువేషన్ చూస్తున్నప్పుడు మన క్యాపిటల్ ప్రొటెక్ట్ చేయడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. సో నా లెక్క ప్రకారం నేను అనుకుంటున్నాను ఏంటంటే దగ్గర దగ్గర మనం ఒక 30% ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, 70% మనం క్యాష్గా ఉంచాలి. ఎప్పుడు ఏదైనా జరగవచ్చు, ఆ సమయంలో మనం తీయడానికి ఆ ఇన్వెస్ట్మెంట్ కూడా మీ తలక సెబీ రిజిస్టర్డ్ అడ్వైజర్తో కనుక్కొని అతనితో చూసుకొని వేయండి. నేనేదో చెప్తున్నాను వేయకండి. నేను చెప్పింది నాకు బాగుండొచ్చు, అది మీకు బాగుంటుందన్న అవకాశం ఎట్లేదు. కాకపోతే నేను ఒక టెక్నికల్గా ఆలోచించి చెప్తున్నాను, నేను చెప్పినవి కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు చూసారంటే నేను 3 నెలల కిందట ఒక గోల్డ్ గురించి ఒక వీడియో తీశాను, అది నా వీడియోలో ఉంటుంది. ఆ వీడియో చూసారంటే ఆ వీడియోలో నేను 11,000 ఉన్నప్పుడు నేను చెప్పాను గోల్డ్ 15,000కి వెళ్తుందని. ఇప్పుడు నాకు చెప్పినట్టుగా ఇవాళ చూసాను గోల్డ్ దగ్గర 15,500 వరకు వెళ్ళింది. అంటే నా టార్గెట్ రీచ్ అయిపోయింది అనమాట. అది నేను ఎప్పుడూ ఒక 6 నెలలు 7 నెలలు అవుతుంది అనుకున్నాను, కాకపోతే ఇంత శీఘ్రంగా రీచ్ అవుతుందని నేను అనుకోలేదు. సో గోల్డ్ పాజిటివ్గా ఉందంటే డెఫినెట్లీ పాజిటివ్గా ఉంది, కానీ పడడానికి అవసరం ఉంది. ఒకసారి పడిందంటే స్టాప్ లాస్ పెట్టుకొని ఎగ్జిట్ అవ్వండి. పడిందంటే దగ్గర దగ్గర ఒక 10 to 15% పడడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు గోల్డ్ తల ఫ్లోర్ ప్రైస్ చూసామంటే ఎంతవరకు పడవచ్చు, ఎంతలో అది మనం సేఫ్గా ఉంటామంటే 12,500 అనేది వెరీ గుడ్ సేఫ్ బెట్టింగ్. ఎందుకంటే అక్కడికి వచ్చినంత వరకు ఎప్పుడెప్పుడు అక్కడికి వస్తుందో దాంతో అది పెరగడం స్టార్ట్ అవుతుంది. రీసెంట్గా చూసామంటే 12,500 వరకు ఎప్పుడైతే గ్రామ్ వచ్చింది, ఒక గ్రామ్ వచ్చిందో ఆ టైం గోల్డ్ పెరుగుతూనే ఉన్నట్టు ఉంటుంది. సో ఇవన్నీ చూసామంటే మనకు ఒకటి తెలుస్తుంది ఏంటంటే మన క్యాపిటల్ మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి, ఎవరు ప్రొటెక్ట్ చేయరు. మన కంట్రీ, మన క్యాపిటల్ మనం మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి అన్నది నా ఉద్దేశం. అదే ఇండియా కూడా చేస్తుందని అనుకుంటున్నాను, చేయబోతుందని అనుకుంటున్నాను. అలా చేస్తున్నప్పుడు మనం దేంట్లో ఇన్వెస్ట్ చేయాలంటే నాకు ఫాలో చేయండి, నా ఛానల్ ఫాలో చేయండి. డెఫినెట్లీ నేను హెల్ప్ చేస్తాను అనుకుంటున్నాను. Thank you. ఇట్లు CA Kishore signing off. Thank you.